Welcome to my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో రిటైర్డ్ అయినా కూడా మరలా ఆ ఉద్యోగుల్ని సర్వీసులోకి తీసుకోవాలి, గైడ్లైన్స్ విడుదల, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూడబోతున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మార్గదర్శకాలు విడుదల చేస్తూ జీఏడి ఉత్తర్వులు. రిటైర్ అయిన అధికారులను, ఉద్యోగులను రాజీనామా చేయాలని ఆదేశించిన కూటమి ప్రభుత్వం తాజాగా మధ్యస్థాయి రిటైర్డ్ అధికారులు, ఉద్యోగుల నియామకాలకు మార్గదర్శకాలు విడుదల చేసింది. ఆయా శాఖల మధ్యస్థాయి అధికారులను, కింది స్థాయి ఉద్యోగులను నియమించుకోవచ్చని, అయితే అందుకు స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసి పూర్తిగా పరిశీలించాకే కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా వారికి నియామకాలు చేపడతారని పేర్కొంది. Retired deputy secretary, deputy director cadre అధికారుల నియామకానికి సిఎస్, ఆర్థిక శాఖ కార్యదర్శి, ఆయా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి, కార్యదర్శులతో కూడిన స్క్రీనింగ్ కమిటీ పరిశీలన చేస్తుందని తెలిపింది. Deputy secretary, deputy director cadre కంటే తక్కువ స్థాయి రిటైర్డ్ అధికారుల నియామకాల కోసం జీఏడి ముఖ్య కార్యదర్శి, ఆయా శాఖలకు సంబంధించి ప్రత్యేక సిఎస్, ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి, ఆర్థిక శాఖ కార్యదర్శితో కూడిన స్క్రీనింగ్ కమిటీ పరిశీలించి నియమిస్తుందని పేర్కొంది. అది ఆమోదించాక ఆయా శాఖలు సీఎం ఆమోదం తీసుకోవాలి. అయితే ఈ నియామకాలు కేవలం రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకే వర్తిస్తుందని సిఎస్ ఉత్తర్వులు అయితే పేర్కొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.